మాట తప్పని మడిమ తిప్పని నాయకుడు, ఇచ్చిన మాటకు కట్టుబడి కావలి చరిత్రను తిరగరాసి కావలి ముస్లిం మైనారిటీలకు పెద్దపీట వేసి తన గెలుపుకి సహకరించిన అర్షియా బేగంకు కావలిపట్నం మహిళా అధ్యక్షురాలుగా పదవి నియమించిన మా ప్రియతమ నాయకులు శ్రీ దగ్గుమాటి వెంకటకృష్ణారెడ్డి గారికి మరియు పట్టణ మహిళా అధ్యక్షురాలు అర్షియా బేగంకు హార్దిక శుభాకాంక్షలు. ఇట్లు షేక్ అబ్దుల్ అన్సర్, ఉత్తరంపేట జెండా చెట్టు సెంటర్ మసీదు ప్రెసిడెంట్, కావలి, నెల్లూరు జిల్లా.
గడ్డ మీద ఎగరాలిర జెండా, కావ్య కృష్ణన్నే జనం గుండె నిండా, ఎత్తిండురా ఎదల టీడీపీ జెండా, పల్లెల పేదల కయ్యిండు అండదండ.
Welcome to CMD news. నా పేరు కామాక్షి. నేటి వార్తా విశేషాలు. నేడు నెల్లూరు జిల్లా కావలిపట్టణం తుఫాన్ నగర్లో సంయుక్త సేవా సంస్థ కార్యాలయంలో ఆ సంస్థ సంరక్షణలో ఉన్న పిల్లలకు నిత్యావసర వస్తువులు, బియ్యం, ప్రతి నెల పోస్టాఫీసు నందు నగదు జమ చేస్తున్న పాస్ పుస్తకాలు అందజేయడం జరిగింది. కార్యక్రమంలో ముఖ్య అతిథులుగా సోమశిల ప్రాజెక్టు మాజీ చైర్మన్ కండ్లగుంట మధుబాబు నాయుడు, 18వ వార్డు తెలుగుదేశం పార్టీ ఇన్ఛార్జి మరియు సంయుక్త సేవా సంస్థ సభ్యులైన శానం హరి, సంస్థ సభ్యులు ఎంవిఎన్ ప్రసాదరావు, షేక్ ఖాదర్ బాషా, నేలటూరి శివప్రసాద్ రెడ్డి, సంస్థ వ్యవస్థాపక అధ్యక్షులు సురేంద్ర పాల్గొన్నారు. కార్యక్రమంలో ముఖ్య అతిథులుగా పాల్గొన్న కండ్లగుంట మధుబాబు నాయుడు, స్నానం హరిను సంస్థ ద్వారా సత్కరించడం జరిగింది. ఈ సందర్భంగా నేటి ముఖ్య అతిథులు కండ్లగుంట మధుబాబు నాయుడు మాట్లాడుతూ, సంయుక్త సేవా సంస్థ వ్యవస్థాపక అధ్యక్షుడు దాతలు సహకారంతో గత 10 సంవత్సరాలుగా అనేక రకాలైన సేవలు అందించడం గొప్ప విషయమని తెలిపారు. తాను కూడా సంయుక్త సేవా సంస్థ ద్వారా పేదలకు సేవలందించాలని తెలిపారు. సంయుక్త సేవా సంస్థ ద్వారా పేద పిల్లల్ని సంరక్షించడం అభినందనీయమని పేర్కొన్నారు. సంయుక్త సంరక్షణలో ఉన్న పిల్లలు అధైర్యపడవద్దని, మీకు అండగా ఉంటామని, ఎంతో ఇష్టంగా చదివి ఉన్నత శిఖరాలకు చేరుకోవాలని సూచించారు. వీరికి సహాయం అందజేస్తున్న దాతలను అభినందించారు. సంయుక్త సేవా సంస్థకు అండదండగా ఉంటానని చెప్పారు. సంయుక్త సేవా సంస్థలో ఉన్న ప్రతి సభ్యులకు ప్రత్యేక అభినందనలు తెలిపారు.
సంయుక్త సేవా సంస్థ ద్వారా ఈరోజు ఇక్కడ దత్తత తీసుకున్న 32 మంది పిల్లలకి నిత్యావసర వస్తువులు పంపిణీ చేసే కార్యక్రమానికి నన్ను ముఖ్య అతిథిగా పిలవడం జరిగింది. ఇక్కడ మన కావలికి సేవా సంస్థలన్నీ కూడా ఎన్నో సేవా సంస్థలు ఉన్నాయి. సేవ చేసే వ్యక్తులు కూడా మన కావలి పట్టణంలో కానీ కావలి చుట్టుపక్కల కానీ ఎక్కువ మంది ఉన్నారు. దాంట్లో ఎన్ని సేవా సంస్థలు ఉన్నా సంయుక్త సేవా సంస్థ అనేది నిత్యము సురేంద్ర వ్యవస్థాపకుడిగా స్థాపించినప్పటి నుంచి కూడా మొదటి నుంచి ఇంచుమించుగా ఇది 10 సంవత్సరాలుగా ఆయన ఈ కావలి పట్టణంలో నడుపుతూ ఎప్పుడు అంటే సేవా సంస్థ అంటే కొన్ని మాది కూడా ఒక సేవా సంస్థ ఉంది, మేము కూడా కొన్ని కార్యక్రమాలు మాత్రమే చేయగలుగుతాం. కానీ నిత్యం ఎక్కడ పేదవారు ఉన్నారో, ఎక్కడ మనకి స్లమ్ ఏరియాస్ ఉన్నాయో అక్కడ ఆయన కంప్లీట్గా ఆయన సేవలు చెప్పుకోదగినవి. ఎందుకంటే ఆయన జిల్లా స్థాయిలో రాష్ట్ర స్థాయిలో కూడా ఈ సంయుక్త సేవా సంస్థ అనేది ఒక పేరుగాంచిన సేవా సంస్థగా దీనికి అంటే సర్వీస్ చేసే వారికే అది నిజమైన ఇది వస్తుంది కాబట్టి ఆ సేవా సంస్థని ప్రత్యేకంగా చెప్పుకోవాల్సిన అవసరం ఉంది. ఎందుకంటే ఆయన ఒక ఆటోలో జీవిస్తూ కూడా, ఆటో నడుపుకుంటూ జీవిస్తూ కూడా ఆయన ఇంత మంచి కార్యక్రమాలు, ఇన్ని కార్యక్రమాలు చేయాలనే దృక్పథం రావటం, అందులో ఇక్కడ చుట్టుపక్కల ఈ ప్రాంతంలో మనకి శానం హరి కూడా ఇక్కడ మాజీ కౌన్సిలర్గా, అదేవిధంగా యువనాయకుడిగా, 10 మందికి సేవ చేసే వ్యక్తిగా ఈ ప్రాంతంలో ఉండటం, అదేవిధంగా ఇక్కడ మన శివప్రసాద్ గారు కానీ ప్రసాద్ గారు కానీ ఇంకా కూడా ఎంతోమందిని ఆయన దాతల్ని కలుస్తూ ఈ కార్యక్రమాల్ని చేపట్టడం నిజంగా అభినందనీయం. దానికి నేను కూడా కొంత అప్పుడప్పుడు సహకారం అందిస్తూ రావడం జరిగింది. కరోనా సమయంలో మనకి ఎక్కడ స్లమ్ ఏరియాస్ ఉన్నాయో ఆ రోజు మనకి ఆహార పొట్లాల ద్వారా మన సంయుక్త సేవా సంస్థ ద్వారానే నేను చేయటం జరిగింది. అని ఇది కూడా ఒక మంచి కార్యక్రమం. ఈ కార్యక్రమాన్ని ఇదే విధంగా నడపాలని దాతల సహకారంతో దానికి మా వంతు కూడా సహకారాన్ని అందిస్తామని చెప్పి సురేంద్ర గారికి తెలియజేసుకుంటూ, ఇక్కడ పిల్లలందరూ కూడా మీరందరూ దత్తత తీసుకున్న పిల్లలు కాబట్టి శ్రమతో వచ్చి మీ తల్లిదండ్రులు తల్లి కానీ తండ్రి కానీ ఒకరు మాత్రమే ఉన్న సందర్భంలో ఇద్దరు తల్లిదండ్రులు ఇద్దరు లేని మీరు అధైర్యపడకుండా సమాజానికి మీ వంతు మీరు రేపు ఇంచుమించుగా అందరూ ఇక్కడ ఉండే స్టేజ్ మీద ఉండే లెక్చరర్లు పెద్దలు కానీ, మేము కానీ, రాజకీయ నాయకులు ఉండేవాళ్ళు, కలెక్టర్లు కానీ, డాక్టర్లు కానీ, లాయర్లు కానీ.
సంయుక్త సేవా సంస్థ ఆధ్వర్యంలో నిత్యావసర సరుకుల పంపిణీకి విచ్చేసినటువంటి ముఖ్య అతిథులు గౌరవనీయులు శ్రీ కండ్లగుంట మధుబాబు నాయుడు గారు, రిటైర్డ్ లెక్చరర్ పెద్దలు ప్రసాదరావు గారు, మన సంస్థ సభ్యులు యువ నాయకులు శానం హరి గారు, సంయుక్త సేవా సంస్థ వ్యవస్థాపక అధ్యక్షుడు రంగపట్నం సురేంద్ర గారికి నా హృదయపూర్వక నమస్కారాలు. ఇక్కడికి ఇచ్చేసినటువంటి మన సంయుక్త సేవా సంస్థలో ఉన్న విద్యార్థిని విద్యార్థులకు మా యొక్క ఆశీస్సులు తెలియజేస్తున్నాం. మన సంస్థ ఆధ్వర్యంలో మన సంరక్షణలో ఉన్నటువంటి 31 మంది పిల్లలకి ప్రముఖ దాతలైన వైద్యులు ప్రతి నెల నిత్యావసర సరుకులు, వాళ్ళకు అవసరమైనటువంటి పుస్తకాలు, రకరకాల మెటీరియల్స్ దానం చేస్తున్నటువంటి దాతలకు సంస్థ తరపున అభినందనలు తెలియజేస్తున్నాం. మన సంయుక్త సేవా సంస్థ ఆధ్వర్యంలో గతంలో ఎన్నో సేవా కార్యక్రమాలు చేయడం జరిగింది. అన్నదానాలు కానీ, ఇళ్ళు కాలిపోయినటువంటి వారికి గృహం నిర్మించటం కానీ, కరోనా సమయంలో అనేక సేవా కార్యక్రమాలు కూడా చేయడం జరిగింది. ఈ సంయుక్త సేవా సంస్థలో ఇంకా దాతలు ముందుకొచ్చి సహకరించవలసిందిగా కోరుతున్నాం. ప్రసాదరావు గారిని మాట్లాడాల్సిందిగా కోరుతున్నాం.
మాట తప్పని మడిమ తిప్పని నాయకుడు, ఇచ్చిన మాటకు కట్టుబడి కావలి చరిత్రను తిరగరాసి కావలి ముస్లిం మైనారిటీలకు పెద్దపీట వేసి తన గెలుపుకి సహకరించిన హర్షియా బేగంకు కావలి పట్టణ మహిళా అధ్యక్షురాలుగా పదవి నియమించిన మా ప్రియతమ నాయకులు శ్రీ దగ్గుమాటి వెంకటకృష్ణారెడ్డి గారికి మరియు పట్టణ మహిళా అధ్యక్షురాలు అర్షియా బేగంకు హార్దిక శుభాకాంక్షలు. ఇట్లు షేక్ అబ్దుల్ అన్సర్, ఉత్తరంపేట జెండా చెట్టు సెంటర్ మసీదు ప్రెసిడెంట్, కావలి, నెల్లూరు జిల్లా.
గడ్డ మీద ఎగరాలిర జెండా, కావ్య కృష్ణన్నే జనం గుండె నిండా, ఎత్తిండురా ఎదల టీడీపీ జెండా, పల్లెల పేదల కయ్యిండు అండదండ.